వచ్చి వారం అయిందో లేదో కానీ మా ఆయన అయితే మా మావయ్యని మార్చేశారు. ఏ విషయంలో మార్చారు అనేది వీడియో ఎండింగ్ లో తెలుస్తుంది. బెర్లిన్ సిటీ సెంటర్ లో జరిగే లవ్ పారాడ్కి అయితే మా మావయ్య గారిని తీసుకెళ్లారని చెప్పా కదా. అంత విరగబడిపోయి రోడ్ల మీద డాన్స్ వేస్తుంటే మా మావయ్య మాత్రం ఎంత బుద్ధిగా నించొని ఫోటో తీయించుకుంటున్నారో అనిపించింది. ఆకాశంలో లైటింగ్ చూసి సాయంత్రం నాలుగు ఐదు అయింది అనుకుంటే మాత్రం పొరపాటే. టైం దగ్గర దగ్గర తొమ్మిది కానుంది. ఇంకా లాభం లేదని రెస్టారెంట్ కి అయితే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళేసరికి ఏ పదకొండో పన్నెండో అవుతుందని చెప్పి మంచిగా ఒక గ్లాస్ బీర్ తోని డక్ స్నిట్సల్ అయితే ఆర్డర్ ఇచ్చారు. ఇంకా దానికి తోడు పోమీస్ అనేది కామన్ ఇక్కడ, I mean French fries. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ని అలా అంటారు, సో అలవాట్లో అలా అనేసాను అనమాట. మంచిగా కడుపు నిండా తినేసాము ఫుల్ గా. జర్మనీలో మా మావయ్య తిన్న మొదటి రెసిపీ అంటూ ఉంటే అది ఇదే. యాక్చువల్లీ రెసిపీ నిజంగా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం దీన్ని మా బాబు వల్ల నేనైతే టేస్ట్ చేశాను. శనివారం నాన్ వెజ్ తినని మా మావయ్యనైతే ఇండియాలో ఆల్రెడీ సండే అయిపోయిందని చెప్పి ఇలా బోల్తా కొట్టించి మరీ డక్ తినిపించారు మా ఆయన.
డక్ ఎలాగుంది?
ఏదా బాతా బాగున్నా.
ఆ, బాతు బాగుందా? ఏం రోజు ఈరోజు?
పన్నెండు అయిపోయింది India time, India time, India time లెక్క పెట్టాను.
ఎక్కడ? ఎప్పటికైనా సేఫ్టీ ఉంచుకుంటాను వీడియో.